Hi viewers, welcome to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసానండి Khushi the saree fashion store, Dilsukhnagar లో లొకేట్ అయింది. మనం ఇక్కడ నుంచి ఒక సిక్స్త్ ఆర్ ఫిఫ్త్ వీడియో చేయడం అనమాట. ఒక్కొక్క కలెక్షన్ ప్రతి వీడియోలో చూపిస్తూ ఉన్నాము. సో ఈ వీడియో వచ్చేసి ఇక్కడ కంప్లీట్ గా ఇంక crop top lehengas, long frocks చూపిస్తున్నామండి. వెడ్డింగ్ సీజన్ కాబట్టి సంగీత్ అని, రిసెప్షన్ కొంచెం పార్టీ వేర్ లుక్ లో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడా అని వెతుకుతూ ఉంటారు. ఇదైతే బెస్ట్ వీడియో. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి ఎవరైనా వెడ్డింగ్ ఉంది, ఇట్లాంటి లెహెంగాస్ కావాలంటే వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నా వెనక మంచి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, half sarees, crop top lehengas అయితే ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపుల్ కి పెట్టారు అంతే. వీటికి మించిన స్టాక్ అయితే మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. వెళ్తూ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవి ఫస్ట్లీ చూసినట్లయితే ఇది అనార్కలి ఫ్రాక్ అన్నమాట. లాంగ్ ఫ్రాక్ వస్తుంది విత్ దుప్పట్టా, మొత్తం వీవింగ్ లో ఇక్కడ అంతా కూడా ఫ్యాన్సీగా వర్క్ ఇచ్చేసారు, డీటెయిలింగ్. ఇది ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మనకి two four ninety five rupees పడుతుంది. అనార్కలి మోడల్ లాంగ్ లెంత్ లో వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి black coat model, palazzo pant and ఇది వచ్చేసరికి జాకెట్ లుక్ లో ఉంటుంది. చాలా ట్రెండీగా ఉంటుంది మోడల్ అయితే మాత్రం, చాలా కొత్తగా ఉంటుంది వేసుకున్నా కూడా. ఇది వచ్చేసి ఇంకా మనకి తెలిసిందే కదండి, మంచి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద హెవీగా, చాలా హెవీగా కలీ ప్యాటర్న్ లో బ్రైడ్స్ కి ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. దుప్పటా మొత్తం డ్రేప్ చేశాక మనకి ఈ విధంగా లుక్ వస్తుంది విత్ ఫుల్ స్లీవ్స్. అండ్ ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు నెక్ దగ్గర. నెక్ దగ్గర three seven ninety five rupees. Sizes కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీరు జస్ట్ ఒకసారి మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని అడిగితే దాని ప్రకారం సైజెస్ కూడా చూపిస్తారు. సో ఇది వచ్చేసరికి వన్ మోర్ మంచి ప్యాటర్న్ అండి. కలీ ప్యాటర్న్ లో యోక్ పార్ట్ వరకు అయితే సూపర్ గా హైలైట్ చేశారు. ఇలా మనకి బాక్స్ టైప్ లో నెక్ ఇచ్చేసి ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. కలీ ప్యాటర్న్ లో ఉంది స్టిచ్చింగ్. అండ్ దుప్పటా కింద ప్లాజో ప్యాంట్ వస్తుందండి. చాలా లూజ్ ప్యాంట్ వస్తుంది, చాలా ట్రెండీగా ఉంటుంది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి four double nine five rupees. And ఇది వచ్చేసరికి వన్ మోర్ హాఫ్ సారీని, అంటే క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, లేదా హాఫ్ సారీ లాగైనా మీరు డెవలప్ చేసుకోవచ్చు. మంచి ఆరెంజ్ షేడ్ లో వీనెక్ ఇచ్చేసారు. ఇక్కడ అంతా ఫ్రిల్స్ వచ్చేసాయి, ప్రిన్సెస్ కట్ ఇచ్చారు బ్లౌజ్ కి కూడాను. కింద లెహెంగా అంతా కలీ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కూడా టూ ఫోర్ నైన్టీ ఫైవ్ మాత్రమేనండి. చూసారు కదా, ఇవైతే శాంపుల్ మాత్రమే, వీటికి మించిన కలెక్షన్స్ ఉన్నాయి స్టోర్ లో. ఇవే కాకుండా kurtis ఉంటుంది అండ్ పట్టు లుక్ లో ఉండేటువంటి హాఫ్ సారీస్ ఉంటాయి. వాటికంటూ సెపరేట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరు ఒకసారి అక్కడికి వెళ్ళి రిఫర్ కూడా చేయొచ్చు. సో మనమైతే ఇంకా ఒకసారి కలెక్షన్స్ అనేవి చూసేద్దాం. వన్ బై వన్ అయితే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి peplum top with palazzo pant వస్తుంది. హల్దీస్ కి చాలా ట్రెండీగా ఉంటుంది. ఆ, ముందంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చేసారు. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది టాప్ అండ్ ఇది వచ్చేసరికి బాటమ్.
బాటమ్ మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది, మొత్తం జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే. And neck dupatta complete set ఇది. ప్రైస్ ప్రైసింగ్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఇది నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. ఫుల్ సెట్ ఇది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్, కొంచెం ఈ ఒక్కటి వరకు డిజైన్ మారుతుంది, మిగిలినంత same to same. Two four ninety five range లో అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. ఓన్లీ మనకి క్రాప్ టాప్ లెహెంగాస్ అనే కాకుండా వీడియో మొత్తం కూడా ట్రెండీ ట్రెండీ ఐటమ్స్ ఉంటాయి. ఇది మనకి ఇలాగ కోట్ లాగా వస్తుంది, బ్యాక్ ఫ్రంట్ డిజైన్ ఇచ్చేసారు. సైజెస్ కూడా ఉంటాయి. దీనికి కింద మళ్ళీ ప్లాజో ప్యాంట్, హిప్ కనిపిస్తుంది, ఇలాంటి ఇష్యూస్ ఏమీ లేకుండా మీరు ఇది పేరప్ చేసుకోవచ్చు. అండ్ నెక్ దుప్పట్టా. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి two four ninety five rupees. దీంట్లోనే కలర్ ఇంకొకటి. వెడ్డింగ్స్కి క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుందండి, బర్త్డేస్కి కానివ్వండి అలాగా. అండ్ ఇప్పుడు మనం ఏదైతే ఒకటి ఇందాక డాల్కి చూస్తున్నాం కదా, కొంచెం ఆ మోడల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ దాని మీదకి ఇది కోట్. కోట్ మనం ఇలా వేసుకోవచ్చు. లాంగ్ లెంత్ వస్తుంది కోట్ కూడా, కోట్ అనొచ్చు జాకెట్ అనొచ్చు, లాంగ్ లెంత్ లో. అండ్ దాని కింద palazzo pant. Just three two ninety five rupees అండి. స్కర్ట్ లుక్ వస్తుంది అనమాట మనకి ఇది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి two double nine five. Black colour and దాంట్లోనే కొంచెం టొమాటో పింక్ కలర్. అండ్ ఇది కూడా లోపల ఇన్సా ఇన్నర్ లాగా వస్తుంది విత్ కప్స్ అండి. లావెండర్ కలర్ అండ్ దాని మీదకి హాఫ్ జాకెట్ హెవీ వర్క్ లో ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. క్లోజ్అప్ లుక్ లో చూసుకుంటే మనకు ఆ డిజైన్ అంతా అర్థమవుతుంది. ఇది ఇన్నర్, ఇది జాకెట్ అండ్ ఇది వచ్చరికి బాటమ్. బాటమ్ హిప్ దగ్గర డిజైన్ ఇచ్చారు. సో వేసుకుంటే చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ ఇది three six ninety five rupees. Colour one more. ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి మీరు వెంటనే నచ్చింది. అండ్ మనం ఇందాక చూస్తున్నాం కదండి, కొంచెం కోట్ లాంగ్ లెంత్ టాప్ అనమాట ఇది. బ్యాక్ ఫ్రంట్ రెండు వర్క్ వస్తాయి దీనికి. అండ్ ఇది బాటమ్, చినాన్ బాటమ్ ఇచ్చారు, జార్జెట్ కాదు. లూజ్ ప్యాంట్స్ వస్తే స్కర్ట్ లుక్ ఉంటుంది వేసుకున్నప్పుడు. And dupatta, one side dupatta two side అయినా వేసుకోవచ్చు. ప్రైసింగ్ వచ్చేసరికి టూ డబల్ నైన్ ఫైవ్ అండి. వా, చాలా బాగుంది. ఒక మంచి సెలబ్రిటీస్ వేసుకుంటారు కదా ఆ లుక్ లో అనమాట. వర్క్ కూడా చూడండి, మనకి ఒక్కసారి ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండ్ దాని మీదకి ఇది కోట్ ఇలా వస్తుంది. అండ్ బాటమ్ లూజ్ బాటమ్ అండి ఇది. Double three ninety five rupees top. And అలాగే ఇది బ్లౌజ్. చూడండి బ్లాక్ మీద ఎంత బాగా కనిపిస్తుందో వర్క్ అనేది. వన్ సైడ్ ప్యాంట్ ఇది, నేను ఇలా ఓపెన్ చేస్తే ఇంకా ఫ్లేరీగా కనిపిస్తుంది.
క్రీమ్ కలర్లో ఇది వచ్చేసి one minute sari, one minute sari so skirt అండి ఇది, సారీ స్కర్ట్కి అటాచ్డ్ దుప్పటా కదా నార్మల్. ఓకే, స్కర్ట్ ఇలా వస్తుంది, కాకపోతే ఫ్రిల్స్ మోడల్ ఇచ్చారు ఫ్రంట్. ఇది వచ్చి ఇండో వెస్టర్న్ లుక్ లో అండి, మంచి green colour, light green colour లో వేసుకుంటే మనకి ఇక్కడ పళ్ళు లాగా కనిపిస్తుంది అనమాట. మనం చీర కట్టుకుంటాం కదా ఆ లుక్ లో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి హెవీ కర్దానాస్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి దుప్పట్టా అని మనకి ఈ విధంగా అండి, మధ్యలో దుప్పటా లుక్ లో ఉంటుంది, ష్రగ్ అన్నమాట. ఇప్పుడు ఎలాగైతే టూ వన్ సైడ్ మనకి టూ సైడ్స్ దుప్పటాస్ వేస్తున్నారో కొంచెం ఆ లుక్ లోనే ష్రగ్ మోడల్ ఇలా వచ్చేస్తుంది. చాలా ట్రెండీగా ఉంటుంది వేసుకున్నప్పుడు ఇండో వెస్టర్న్ లుక్ లో. ప్రైస్ వచ్చేసరికి two double nine five. And ఇదిగోండి, ఇది అసలు హ్యాండ్స్ చూడండి అసలు ఎంత లాంగ్ లెంత్ లో ఇచ్చారో. ఇక్కడ వరకు హ్యాండ్ షేప్ వస్తుంది, తర్వాత అంతా ఓపెన్ ఓపెన్ గా ఇలా కైండ్ ఆఫ్ బటర్ఫ్లై లుక్ వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా కర్దానాస్ ఇచ్చేసారు, ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. చాలా ట్రెండీగా ఉంది ప్యాటర్న్ అయితే. ఇవి అన్ని మీకు వేసుకొని వచ్చి ఒక్కసారి ట్రైల్ వేసుకుంటేనే అర్థమవుతుందండి ప్యాటర్న్. మనం చూపిస్తే మాక్సిమం ఏం అర్థం కాదు. మీకు ఒక్కసారి రిఫరెన్స్ పిక్స్ అడిగినా కానీ డాల్కి వేసి చూపిస్తారు, సో అప్పుడు మీకు అర్థమవుతుంది. అండ్ ఇది కూడా ఇండో వెస్టర్న్ లుక్ లోనే వస్తుంది. బ్లౌజ్ అండ్ కింద బాటమ్ వస్తుంది అనమాట. Three seven ninety five rupees only. కొత్త వెరైటీస్ చూస్తున్నాం ఇవాళ వీడియోలో అయితే. అండ్ ఇది కూడా అండి ఎంత హెవీగా ఉందో చూడండి అసలు వర్క్. అండ్ దీని మీదకి లాంగ్ లెంత్ లో జాకెట్ సూపర్ గా ఉంటుంది వేస్తే, చాలా ట్రెండీగా కూడా కనిపిస్తారు, స్టైలిష్ గా ఉంటుంది. ఏదైనా పార్టీస్ కి అకేషన్స్ కి వెళ్ళేటప్పుడు ఎంత బాగుందో లుక్ అయితే. అండ్ దేని మీదకి ఇది బాటమ్, గ్రీన్ కలర్ లో బాటమ్ మనకి ఇలా సెట్ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ ఫైవ్ ఏనండి ఇంత హెవీ లుక్ లో కూడా. ఇది long frock, full long frock వస్తుంది. లాంగ్ లెంత్ సిక్స్ ఫీట్ వాళ్ళకి కూడా సరిపోయేంత లాంగ్ లెంత్ ఉంది. అండ్ ఇక్కడ వరకు కూడా పోట్లీ బాల్స్ ఇచ్చారు, మిడిల్ స్లిట్ వస్తుంది. సో మిడిల్ స్లిట్ హిప్ అవేం కనిపించకుండా ప్లాజో. అండ్ ఇది వచ్చేసరికి బాటమ్ కంప్లీట్ లాంగ్ లెంత్ లో. ఇది ప్రైస్ వచ్చేసరికి so three six ninety five rupees. Back కూడా ఉంటుందండి వర్క్ దీనికి, ఫ్రంట్ మాత్రమే కాదు. ఫుల్ ఫ్రంట్ ఎంత వర్క్ వచ్చిందో ఎంత వరకు వచ్చిందో బ్యాక్ కూడా అంతే వస్తుంది. ఇది టీల్ బ్లూ కలర్ లో లెహెంగా అండ్ అలాగే బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది లెహెంగా అటాచ్డ్ దుప్పటా. దుప్పటాకి మనకి ఈ విధంగా నెక్ దుప్పటా వచ్చేస్తుంది. సారీ ఇలా ఇలా వేసుకోవచ్చు అనమాట దుప్పటా అనేది. అండ్ బెల్ట్, ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసరికి only three two ninety five rupees. Okay, double two two double nine five అండి ఇది ఫైనల్ ప్రైస్. దాంట్లోనే ఇది కలర్.
వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు వీడియోని కూడా. మనం యాక్చువల్గా ఇదే వచ్చేసరికి ఇందాక ఆరెంజ్ చూసాం కదా స్టార్టింగ్లో ఇంట్రోలో, సేమ్ ప్యాటర్న్ దీనిలో కలర్స్ అన్నమాట. పర్పుల్ కలర్ అండ్ ఇది లెహెంగా. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది ఫ్యాబ్రిక్. లోపల can can వల్ల కొంచెం మనకు ఆ వెయిట్ తెలుస్తుంది, కానీ అది లేకపోతే అసలు వేసుకున్నామా లేదా అన్నట్లు ఉంటుంది. అండ్ దీని మీద ఇది దుప్పట దుప్పట. సో ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి టూ ఫోర్ నైంటీ ఫైవ్ అండి. అండ్ దీంట్లో కలర్స్ ఇవి ఆరెంజ్, వైన్ అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్. ఫోర్ షేడ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చినాన్ ఫ్యాబ్రిక్లో, చినాన్ ఎంబ్రాయిడరీ, దాని మీద సీక్వెన్స్ అండ్ కర్దానాస్ ఇచ్చారు. బ్యాక్ కూడా అంతే వర్క్ వస్తుంది, హ్యాండ్స్ ఫుల్ వస్తాయి. ఇది లెహెంగా అండి, చాలా లైట్ వెయిట్ లో ఉంది అసలు లెహెంగా అయితే, చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో ఉంది. మంచి క్రీమ్ అండ్ కలర్ కూడా డార్క్ పింకిష్ షేడ్, దాని మీద వైట్ కలర్ ఇచ్చారు. సో రెండు బాగా కనిపిస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా, ఇది లైట్ వెయిట్ అండి. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ అనమాట, two four ninety five rupees only. Screen shots తీసుకోండి ఇలా చూపించినప్పుడు. దాంట్లోనే కలర్ ఇది. బ్రైడ్స్కి ఎక్స్క్లూజివ్ పీస్ అనే చెప్పాలి. రెడీమేడ్లో ప్యూర్ రెడీమేడ్, జస్ట్ పిక్ చేసుకోవడం వేసేసుకోవడం అంతే. ఇలా ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు మంచిగా, పర్ల్స్ హ్యాంగింగ్స్. హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్, బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్కే. అండ్ ఇది క్రష్ట్లో lehenga, pure red, chilli red, చాలా హెవీగా ఉంది లుక్ అయితే. ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుందండి. సో మనకి ఇది రెడ్ కలర్లో ఇలా వచ్చేస్తుంది. ఇది final price three one ninety five rupees ఇలా వస్తుందండి. Three one ninety five only. ఇంత హెవీ లుక్లో కూడా సింగిల్ కలర్ కాకపోతే హెవీ సీక్వెన్స్లో చెక్స్ ప్యాటర్న్ వైన్ కలర్ మీద వస్తుంది. ఫుల్ స్లీవ్స్ వస్తాయి దీనికి కూడాను. అండ్ బ్యాక్ ఫ్రంట్ మొత్తం హెవీగా ఇచ్చారు. లెహెంగా కూడా can can వస్తుంది ఫుల్ ఇలా అండి. వేసుకుంటే నైట్ టైం అలాగా మీరే హైలైట్ వీటిలో. ఇదేమో blouse, blouse same colour, lehenga same colour and dupatta కూడా సేమ్ కలర్, సీక్వెన్స్ వర్కే ఇలా వస్తుంది. Three five ninety five rupees. దీంట్లోనే one more colour, two shades ఉన్నాయి, రెండు కూడా డార్క్ షేడ్స్ ఏనండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్. వావ్, బ్లాక్ మీద బ్లాక్ కర్దానాస్ బీట్స్ ఇచ్చారు, చాలా బాగుంది అసలు. ఎక్స్క్లూజివ్ పీస్ అనే చెప్పాలి ఇది కూడా. హ్యాండ్స్ కి కూడా వర్క్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ మీద.
అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండ్ లెహెంగా అండి. సో అటాచ్డ్ దుప్పటా, ఇంకా ఫ్రంట్ ఇలా వస్తుంది. మీరు వన్ మినిట్ శారీ లాగానే వేసేసుకోవచ్చు. జస్ట్ ఇట్లా ఫ్రిల్స్ కూడా ఇచ్చేసారు పళ్ళు టైప్లో. బెల్ట్ కూడా వస్తుంది. మొత్తం సెట్ ఇది వచ్చేసరికి set price four four two ninety five rupees. Belt కూడా హ్యాంగింగ్స్ వస్తాయి ఇలా. ఫుల్ సెట్ వచ్చేసరికి four two ninety five only. And ఇది కూడా బ్రైడల్ లెహెంగానే. మనం ఇందాక ఫస్ట్లో చూసాం కదండి శాంపుల్గా, దాంట్లోనే కొంచెం కలర్ కాంబినేషన్ వర్క్ ఇదంతా మారుతుంది. హెవీ రియల్ వర్క్ తోటి రియల్ మిర్రర్స్ ఇచ్చారు. బ్యాక్ కూడా ఇదే వస్తుంది, same to same. And netted dupatta. ఇది ప్రైస్ వచ్చేసరికి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ నైన్ నైన్ ఫైవ్. టిష్యూలో అండి ఇది, టిష్యూ క్రాప్ టాప్ లెహెంగాస్ అనమాట. మనం యాక్చువల్గా హాఫ్ సారీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, దానికంటూ సపరేట్ వీడియో పెట్టాము జరీల్లో, టిష్యూస్లో వాటిలో, మీరు అది కూడా రిఫర్ చేయొచ్చు. ఇది బ్లౌజ్, దుప్పటా ఇలా వస్తుంది మనకి two seven ninety five rupees only. Dupatta కూడా నెట్లోనే, కింద ఫ్యాబ్రిక్ అనేది కొంచెం టిష్యూలో ఇచ్చారండి, టిష్యూ మిక్స్ వస్తుంది. దుప్పటా మాత్రమే నెట్ ఫ్యాబ్రిక్. కలర్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇవి హల్దీస్కి పర్ఫెక్ట్ మోడల్ అనమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్లో అటాచ్డ్ దుప్పటా వస్తుంది. మీరు ఇంకా జస్ట్ ఒక బ్లౌజ్ లెహెంగా అలా కట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ దీనికి జాకెట్ బ్లౌజ్ అని చెప్పొచ్చు. అండ్ దీనిపైన కోట్, నెట్టెడ్లో కోట్. ఫుల్ డ్రేప్ చేసిన తర్వాత మీకు ఏదైనా రిఫరెన్స్ పిక్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు మీరు అడిగితే. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది, స్టైలిష్గా ఉంటుంది. హల్దీస్కి మాత్రం పర్ఫెక్ట్ అవుట్ఫిట్. ప్రైస్ కూడా రీజనబుల్గా టూ డబల్ నైన్ ఫైవ్. చూసారు ఎంత హెవీ లుక్లో కూడా. పిస్తా గ్రీన్ అండ్ ఇది లావెండర్ అండి. టోటల్ త్రీ షేడ్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ తీసుకొని టిక్ చేసి పంపించండి వాట్సాప్లో. ప్యారెట్ గ్రీన్ లెహెంగా ఇది. ఇది కూడా సేమ్ అదే మోడల్, మనం ఇప్పుడు ఏదైతే చూసామో అదే వెరైటీ, కాకపోతే వర్క్ మారుతుంది. ఇది ఫ్రంట్ అంతా రియల్ మిర్రర్స్ తో వచ్చేస్తుంది లెహెంగా. ఇది ఇలా వస్తుందండి లెహెంగా. దుప్పట అనేది మనం ఇలా డ్రేప్ చేసుకోవాలి యాక్చువల్లీ, ఇలా వస్తుంది, ఇలా వచ్చేస్తుంది. అండ్ కోట్, ఇది నెట్ ఫ్యాబ్రిక్ లో కోట్, చాలా బాగుంటుంది. ఫోర్ పీస్ కాన్సెప్ట్ లో లుక్ వస్తుంది.
ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి yes two nine nine two nine nine five అండి. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్. అన్ని కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ అదే మోడల్లో ఇది ఎల్లో బ్లౌజ్ ఇలా వస్తుంది, స్లీవ్స్ లోపల ఉంటాయి. దీనికి కోట్ అలా అయితే ఏమీ లేదు, స్లీవ్స్ లోపల ఉన్నాయి. అండ్ దీనికి చిన్న బ్యాగ్ లాగా కూడా ఇచ్చారు, పౌచ్ బ్యాగ్, ఫోన్స్ కానీ ఏదైనా ట్రెండీగా దీని మీద సెట్ చేసుకోవడానికి ఇలా వస్తుంది కంప్లీట్ లుక్. అండ్ దీని ఇది కూడా ఫైనల్ ప్రైస్ వచ్చేసరికి three two ninety five rupees. Next variety అండి. ఇది కూడా మనకి లాంగ్ లెంత్ కుర్తీ వస్తుంది, కుర్తీ విత్ ప్లాజో టైప్. ఇది కూడా హెవీ వర్క్ లో వచ్చేస్తుంది కుర్తీ అయితే. అండ్ ఇది ప్లాజో ప్యాంట్, దీనికి దుప్పటా కూడా త్రీ పీస్ సెట్. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసరికి ఫైనల్ గా three one ninety five rupees. మంచి నావీ బ్లూ కలర్. ఇది పెప్లం టాప్ అండి, టూ లేయర్స్ లో వచ్చింది. సో పైన మనకి ఇలా వస్తుంది అండ్ లోపల మళ్ళీ కూడా one more layer, two layers ఇచ్చారు. మంచి రెడ్ కలర్ లో స్లీవ్స్ అనేది లోపల ఉంటాయి. అండ్ దీనికి ఇది వచ్చేసరికి బాటమ్, ప్లాజో బాటమ్ అండ్ దుప్పటా ఇలా వస్తుంది దుప్పటా కూడా. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి only two double nine five అండి. చాలా బాగుంది మోడల్ అయితే. దీంట్లోనే one more colour, Rama green, two shades ఉన్నాయి. And heavy look long length kurti. ఇది కుర్తీ అనేది మనకి మరీ లాంగ్ లెంత్ రాదు, నీ వరకు వస్తుంది అంతే. అండ్ దాని మీదకి ప్లాజో ఫ్లేరీ, వన్ లెగ్గే ఇంత ఉంది, టూ లెగ్స్ ఇంకా ఓపెన్ చేస్తే చాలా ఫ్లేరీగా ఉంటుంది. బాటమ్ ప్రైస్ వచ్చేసరికి ఇది only three two ninety five rupees. దీంట్లోనే one more colour. Screen shot తీసుకోండి ఏ కలర్ కావాలో. అండ్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో లెహెంగాస్ అండి ఇవి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్లో can క్యాన్తో సహా వస్తుంది జిమ్మిచూ ఇది. అండ్ దీని మీదకి బ్లౌజ్ చాలా హెవీగా ఉంది, మొత్తం కర్దానాస్ బీట్స్ వర్కే. దుప్పటా కూడా జిమ్మిచూలోనే, లాంగ్ లెంత్ దుప్పటా. ప్రైస్ వచ్చేసరికి only two five ninety five rupees. Three shades ఉన్నాయండి దీంట్లో. ఇది గ్రీన్ చూసాము, ఇది వైన్ వస్తుంది అండ్ ఇది లావెండర్. త్రీ షేడ్స్ కూడా బాగున్నాయి. నచ్చింది స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి వెంటనే. ఇది కూడా లెహెంగానే అండి, సాఫ్ట్ ఆర్గాన్జా వస్తుంది, చాలా సాఫ్ట్ అనమాట. ఫ్లోరల్ కొంచెం different colour and apple cut shape లో నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ దుప్పటా నెట్ ఫ్యాబ్రిక్ లో నెక్ నెక్ దుప్పటా అండి. సేమ్ బ్లౌజ్కి ఎలాంటి డిజైన్ వస్తుందో అలాంటి డిజైన్ తోనే just three two ninety five rupees, single colour. ఇది వచ్చేసి మనకి ఇది కోట్ అండి, jacket or shrug shrug model వస్తుంది. అండ్ లాంగ్ లెంత్ ఫ్రాక్ సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒకసారి అలాగా ఒకసారి ఇలా స్టైల్ అప్ చేసుకోవచ్చు. ఫ్లేర్ చాలా ఫ్లేర్ గా ఉంది ఫ్రాక్ వచ్చేసి. దీని మీదకి మనకి ఇది కోట్, ష్రగ్ కోట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఇది కోట్ కూడా పైకి వేస్తాను, సో లుక్ అర్థమవుతుంది. ఇలా వస్తుంది. ఒకసారి మీరు రిఫరెన్స్ పిక్స్ అలా అడిగినా కూడా షేర్ చేస్తారు, సో లుక్ అర్థమవుతుంది డాల్కి వేసి అడిగినా కూడా. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి టూ ఫైవ్ నైన్ ఫైవ్ మాత్రమే. అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుంది గవ్వలతోటి. క్రీమ్ కలర్ లో లెహెంగా సెట్ ఇది. మంచి పర్ల్ వర్క్ కూడా ఇచ్చేసారు బ్లౌజ్ కి అంతా కూడా. అండ్ ఇది వచ్చేసరికి లెహెంగా అండి. సో మనకి మోస్ట్లీ ప్రతి దాంట్లో కూడా ఎల్ ఎక్స్ఎల్. సో ఇది వచ్చేసరికి మనకి లెహెంగా సెట్ అండి. మంచి బాటమ్ కూడా సేమ్ క్రీమ్ కలర్ లోనే వచ్చేస్తుంది. సైజెస్ అనేవి మనకి లిమిటెడ్, కొన్నిట్లో ఆల్ సైజెస్ ఉంటాయి, కొన్నిట్లో మాత్రమే లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి. కాబట్టి మీరు సైజ్ గురించి ఎంక్వైరీ చేయండి, దాన్ని బట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని పంపిస్తారు. ఇది మొత్తం క్రీమ్ షేడ్ లో హెవీ సీక్వెన్స్ లో వచ్చేస్తుంది. ప్రైసింగ్ వచ్చేసరికి ఇది కూడా మనకి only three two ninety five rupees. మంచి క్రీమ్ కలర్ లో టోటల్ వైట్. ఇది వచ్చేసి ఫ్రాక్ విత్ దుప్పటా. ఇది long length frock, Anarkali frock. ఇది బార్డర్ కూడా వస్తుంది, మంచి heavy border, full sleeves, full hand sleeves. చూడండి ఎంత ఫ్లేరీగా ఉందో, ఏ లైన్ లుక్ లో వస్తుంది. అండ్ దుప్పటా, దుప్పటా కూడా వీవింగ్ లోనే, సింగిల్ కలర్ అండి ఇది కూడా. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి three five ninety five rupees. White లోనే ఫ్రా మనం ఇందాక చూసింది ఏంటంటే హాఫ్ సారీ, ఇది వచ్చేసి ఖలీ మోడల్లో frock with dupatta, two five ninety five rupees. Long length చాలా బాగుంది ఫ్రాక్ అయితే, ఎలిగెంట్ గా కనిపిస్తారు వేసుకుంటే. అండ్ ఫ్రాక్స్ లో కూడా ఇంకొన్ని వెరైటీస్ అండి. ఇది జార్జెట్ క్రస్ట్ ప్యాటర్న్. సో హెవీగా ఉన్నాయి కాబట్టి కొంచెం మనకి జారిపోతున్నాయి, can cans ఉంటున్నాయి అండ్ బార్డర్స్ వల్ల కొంచెం హెవీ లుక్ వస్తుంది. ఇది లాంగ్ లెంత్ ఫ్రాక్ అండ్ దీనికి దుప్పటా ఇది ఇలా వస్తుంది. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి టూ డబల్ నైన్ ఫైవ్ అండి. అండ్ దాని మీదకి ఇది కలర్ కూడా వైన్ షేడ్, పీచ్ కలర్ లో ఉండి లాంగ్ లెంత్ ఫ్రాక్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఎథనిక్ లుక్ లో ఉంటుంది. లోపల can can కూడా ప్రొవైడ్ చేశారు. Full long frock, long frock అంతా వీవింగ్ వస్తుంది. దీనికి dupatta, two piece concept only, bottom అయితే రాదు దీని మీదకి.
ఇలా వస్తుంది. Just two six ninety five rupees two piece concept లో. దీంట్లోనే one more colour mehndi green and blue, చాలా బాగున్నాయి టూ కలర్స్ కూడాను. మొత్తం త్రీ షేడ్స్ అనమాట. కలీ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. ఫ్రాక్, దుప్పటా, బాటమ్ చాలా బాగుంది. వేసుకొని ఫిట్టింగ్ చేయించుకోండి ఒక్కసారి, లుక్ అయితే అదిరిపోతుంది. దీనికి హైలైట్ బ్యాక్ కూడా ప్యాటర్న్ వస్తుంది, కొంచెం నెక్ ప్యాటర్న్ కానివ్వండి, ఫుల్ స్లీవ్స్ కూడా వస్తాయి కట్ వర్క్ తోటి. బాటమ్ ప్లాజో. ప్రైసింగ్ వచ్చేసరికి త్రీ సిక్స్ నైన్ ఫైవ్ అండి ఇది ఫైనల్ గా. సింగిల్ కలర్, బ్రైట్ గా ప్యారెట్ గ్రీన్ అంటే ఈ కలర్ అన్నట్లుగా ఉంది. మొత్తం హెవీగా ఫ్రంట్ బ్యాక్ టోటల్ గా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది విత్ ప్లాస్టిక్ మిర్రర్స్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, దుప్పటా కూడా సేమ్ కలర్ లోనే ఫుల్ సెట్. ప్రైసింగ్ వచ్చేసరికి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి four one ninety five rupees only. మంచి ప్యారెట్ గ్రీన్, ఇది కూడా అనార్కలి ఫ్రాకే, ఫ్లేరీగా ఉంటుంది కిందకు వచ్చే కొద్దీ చాలా చాలా ఫ్లేరీ లుక్ వస్తుంది. అండ్ లోపల can can కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్రాక్ లుక్ అయితే ఇది. అండ్ దీని మీదకి డిజిటల్ ప్రింట్ లో dupatta three five ninety five rupees only. ఇలా వస్తుందండి, three five ninety five rupees long length frock ఇది అండి. ఇది అయితే ఫుల్ హెవీగా వచ్చింది డిజైన్, మొత్తం రియల్ మిరర్స్, స్టోన్స్, థ్రెడ్ మొత్తం వచ్చింది అనమాట కింద వరకు కూడా. బ్యాక్ ఫ్రంట్ కూడా ఇదే వస్తుంది, can can తో సహా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. బ్రైడ్స్ కి అయితే చాలా బాగుంటుంది long length with dupatta, georgette dupatta. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసరికి only three nine nine five rupees. దీంట్లోనే వన్ మోర్ సూపర్ కలర్, ఇది ఫిరోజీ బ్లూ అనొచ్చు లేదా గ్రీన్ అయినా అనొచ్చు, రెండు కూడా బాగున్నాయి. అండ్ ఇదే కాకుండా మనకి ఇదైతే మాత్రం హైలైట్ పీస్ అండి. ఇప్పుడు మన వీడియోలో Khushi స్టోర్ నుంచి అయితే చాలా పీసెస్ అయితే సేల్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ కూడా రీస్టాక్ చేస్తూ ఉన్నారు. చూడండి చాలా బాగుంటుంది ఇదైతే. వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ పీస్ మీరు ఒక్కసారి ట్రైల్ చేయండి ఇక్కడికి వచ్చి. ఇప్పుడు స్టాక్ కూడా మళ్ళీ తెప్పించారు. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఇది మోస్ట్ హైలైటెడ్ పీస్ ఇలా వస్తుంది. చాలా బాగుంది అసలు కలరే, ఇంకా వేసుకుంటే మాత్రం ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పట, పింక్ కలర్ లో దుప్పట. ఓన్లీ దీంట్లో సింగిల్ కలర్ ఉంది, ఈ కలరే సరిపోతుంది, అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో లుక్ అయితే, సూపర్ హెవీ లుక్ వస్తుంది వేసుకుంటే. బ్రైడ్స్ కైనా ఎవరైనా కానీ క్యారీ చేయొచ్చు, ఎంగేజ్మెంట్, రిసెప్షన్, సంగీత్ అన్నిటికీ బాగుంటాయి. అండ్ దీంట్లో ఇది కొంచెం సాఫ్ట్ ఆర్గన్జాలో వస్తుంది, లెహెంగా సెట్ ఫ్యాన్సీగా. హిప్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారు, బ్లౌజ్ కి ఇలా వస్తుంది వర్క్. అండ్ దుప్పటా ఇది దుప్పటా కూడా కలర్స్ అయితే బాగున్నాయి. ఇది కొంచెం బ్లూ షేడ్ లో ఇచ్చారు కాబట్టి డిఫరెంట్ గా ఐస్ కి కూడా నొప్పేసేలాగా ఉంది. అండ్ ఇది ప్రైసింగ్ వచ్చేసరికి after discount price only three nine nine five అండి. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లాంగ్ లెంత్ ఫ్రాక్. ఇది యోక్ పార్ట్ వరకు హెవీగా వస్తుంది. కిందంతా మనకి లైన్స్ లైన్స్ గా డిజైన్ ఇచ్చారు. కింద మళ్ళీ హెవీగా వస్తుంది ఇది. అండ్ దీని మీదకి dupatta, georgette dupatta, long length frock. Pricing వచ్చేసరికి ఇది మనకి ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అండి టూ ఫైవ్ నైంటీ ఫైవ్. దాంట్లోనే కలర్ బ్లూ కలర్, డార్క్, రెండు కూడా డార్క్ షార్ట్స్ అన్నమాట. ఇప్పుడు red and sorry pink and orange combination లో హాఫ్ సారీ చూసాం కదా, క్రాప్ టాప్ లెహెంగా. సో అదే కలర్ కాంబినేషన్ లో ఇది వచ్చేసి లాంగ్ లెంత్ ఫ్రాక్ అండి. చాలా ఇది కూడా వన్ మోర్ హైలైటెడ్ పీస్ ఇక్కడ. సో ఇది ఏంటంటే హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ మనకి ఇలా వచ్చేసి దానికి హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఇది మేజర్ గా మనం ఇక్కడ చూసే కన్నా కూడా డాల్ కి వేసినప్పుడు బాగా కనిపిస్తుంది. మొత్తం కలీ ప్యాటర్న్ లో front back heavy design, same design మీకు ఫ్రంట్ ఒకలాగా బ్యాక్ ఒకలాగా కాకుండా చాలా హెవీ వస్తుంది. అండ్ దుప్పట టూ, అది లెహంగా కావాలంటే లెహంగా తీసుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్ కావాలంటే లాంగ్ ఫ్రాక్ తీసుకోవచ్చు. సైజెస్ గురించి అయితే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టి సైజెస్ ఎంక్వైరీ చేయండి.